భక్తులందరూ హరే కృష్ణ. ఈరోజు చాలా విశేషమైన పవిత్రమైన రోజు. ఈ రోజునే గోపాష్టమి, గోష్ఠాష్టమి అని కూడా అంటారు. ఈ గోపాష్టమి జరుపుకోవడానికి గల కారణం ఏంటి, ఆ విషయం గురించి చెప్పుకుంటాం. ఈ కార్తీక మాసంలోని శుక్లపక్షము అష్టమి తిథిని గోపాష్టమి అని అంటారు. ఒకసారి కృష్ణుడు బలరాముడు యశోదమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ మేము చాలా పెద్దవాళ్ళం అయిపోయాం, ఇప్పటి వరకు కూడా దూడల్ని కాచేవారు ఇద్దరు కూడా. యశోదమ్మని అడుగుతున్నారు, మేము చాలా పెద్దవాళ్ళం అయిపోయాము, ఈసారి మేము దూడల్ని కాయము, పెద్ద పెద్ద ఆవుల్ని కాస్తాము అని చెప్పి అనుమతి అడుగుతున్నారు ఇద్దరు కూడా. యశోదమ్మ అంటుంది, ఎంత పెద్దవాళ్ళు అయిపోయారేంటి? ఇంతకుముందు చిన్నగా ఉండేవాళ్ళం, ఇప్పుడు చాలా పెద్దవాళ్ళం అయిపోయాం. అంటే నిజానికి ఈ రోజు నుంచి కృష్ణుడు 5 సంవత్సరాలు పూర్తి అయిపోయాయి, 6వ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు. అంటే పౌగండ లీలలు ప్రారంభిస్తారు భగవంతుడు. అందుకే చిన్నకృష్ణుడు బలరాముడు ఇద్దరు కూడా యశోదమ్మ అనుమతిని కోరుతున్నారు. మేము చాలా పెద్దవాళ్ళం అయిపోయాం, ఆవులు కాస్తాం, మేము ఇంకా దూడలు కాయము అని చెప్పి. అప్పుడు నందమహారాజు యశోదమ్మ ఇద్దరు కలిసి శాండిల్ ఋషి దగ్గరికి వెళ్తారు. శాండిల్ ఋషికి విషయం చెప్తారు, ఇలా ఇలా కృష్ణుడు బలరాముడు మిగతా గొప్ప వాళ్ళు అందరూ కూడా ఆవుల్ని కాయడానికి అనుమతి అడుగుతున్నారు, మంచి రోజు ఒకటి చెప్పండి అంటూ అడిగారు. అప్పుడు శాండిల్ ఋషి అన్నారు, ఈరోజే అత్యంత ఉత్తమమైన రోజు, కార్తీక మాసం శుక్లపక్షం అష్టమి తిథి అంటే గోపాష్టమి, ఈరోజు అత్యంత ఉత్తమమైన రోజు కనుక ఈ రోజు నుంచి కృష్ణుడు బలరాముడు మిగతా గోపాలు అందరూ కూడా ఆవుల్ని కాయవచ్చు అని శాండిల్ ఋషి మంచి ముహూర్తం పెడతారు. కనుక ఈరోజు విశేషంగా ఇంకొకటి, ఈ కార్తీక మాసంలోనే ప్రతిపద నుండి సప్తమి రోజు వరకు కూడా భగవంతుడు గోవర్ధనగిరిని ఎత్తుతారు. గోపికల్ని, గోపాలుని, ఆవుల్ని, మొత్తం బ్రజవాసి అందరినీ కూడా రక్షించడానికి గోవర్ధనగిరిని ఎత్తుతారు. ఇంద్రుడి యొక్క మదాన్ని అణిచివేస్తారు. ఇంద్రుడు ఈరోజే అంటే ఈ అష్టమి రోజే శ్రీకృష్ణుడికి అభిషేకం చేస్తారు. అలాగే ఎక్కడైతే అభిషేకం చేస్తారో ఆ యొక్క ప్రాంతాన్ని గోవిందకుండు అని అంటారు. ఇంకోటి, ఈ రోజు నుంచే గోపికలు గోపాలు అందరూ కూడా చిన్నకృష్ణుడిని గోవింద గోవింద అని పిలవడం మొదలుపెట్టారు. ఈ రోజు నుంచే గోపాల్ గోపాల్ ఆవుల్ని కాయడం మొదలు పెడుతున్నారు కాబట్టి ఈ రోజు నుంచే గోపాల్ అని పిలవడం మొదలుపెట్టారు. కనుక ఈరోజు మనకి దగ్గరలో ఉన్న గోశాల, ఆవులు మన దగ్గర ఉంటే మంచిది, లేకపోతే దగ్గర ఉన్న గోశాలకు వెళ్ళి ఆవుల్ని పూజించటం, కనీసం ప్రణామం చేయటం, ప్రదక్షిణ చేయటం, వాటికి కావాల్సిన పచ్చగడ్డి పెట్టడం, ఇలా కనీసం ఒక్కరోజైనా సరే ఈ విధంగా గోపూజ, గోవ్రతాన్ని చేపట్టాలి. ఇంకా ఒకటి, ఆవు యొక్క పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ కూడా సర్వోత్తమం. చాలామంది గోవృత్తిని చేపడతారు. కేవలం పాలు తాగితే ఆవు పాలే తాగుతాము. కేవలం ఈ విధంగా గోవృత్తిని చేపడతారు చాలామంది భక్తులు. కనుక అత్యంత పవిత్రమైన రోజు ఈరోజు గోష్ఠాష్టమి, గోపాష్టమి. కనుక ఈ కార్తీక మాసం శుక్లపక్షం అష్టమి రోజు నుంచే కృష్ణుడు ఆవుల్ని కాయడం మొదలుపెట్టారు. భక్తులందరికీ హరే కృష్ణ.